కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొనియాడారు. ఖమ్మంలోని rural Edulapuram municipality temple city చిన్నతండాలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పేదవారికి భద్రత కల్పించాలని అనేక కార్యక్రమాలు చేపట్టినట్టుగా మంత్రి వెల్లడించారు.
డెఫినెట్ గా మాకు పూర్తి నమ్మకము, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఉన్నదానికంటే మరింత మెరుగుపడే అవకాశాలు చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక వనరులను కూడా అదనంగా సమకూర్చుకోవడానికి గడిచిన 2 సంవత్సరాల నుంచి అనేక ప్రణాళికలు తయారు చేశాం. ఆ ప్రణాళికల ఫలితాలు రాబోయే 3 నుంచి 6 నెలల లోపు ఇంతంత చొప్పున యాడవుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మరింత బలోపేతం కానుంది ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. తప్పకుండా ఉద్యోగస్తు సోదరులకి వారికి న్యాయంగా ఇవ్వాల్సిన వాటిలో ఎక్కడా ఈ ప్రభుత్వం కోత పెట్టాలని లేనే లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, మాటిస్తే నిలబడే ప్రభుత్వం ఇది. ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడ మల్లయ్య లాగా గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చెయ్యదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తు సోదరులు కూడా ఇప్పటిదాకా సహనంతో మీరు మీ ఆవేదనని కొన్ని ప్లాట్ఫామ్ల మీద ఎల్లబుచ్చడంలో తప్పు లేదు, కానీ మరింత కొద్దిగా సహనం ఓపిక పడితే మీ కోరికలన్నీ ఈ ప్రభుత్వం న్యాయమైన వాటిని ప్రతి దాన్ని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నెరవేరుస్తామని కూడా ఈ వేదిక ద్వారా ఇక్కడున్న ఉద్యోగస్తులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తు సోదరులకి.